Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, చాలామందికి పాడి గేదెలను తీసుకొచ్చిన తర్వాత లోన్ పెట్టి తీసుకొస్తారు కదా, తీసుకొచ్చిన తర్వాత నాలుగు ఐదు నెలలకు మించి పాలు ఎక్కువ ఇవ్వవు. వాళ్ళకి ఎలా కవర్ చేసుకోవాలో అర్థం కాదు. అక్కడ లోను డబ్బులు తీరవు, మళ్ళీ అమ్మేసి కట్టేయాల్సిన పరిస్థితి. చాలామంది మమ్మల్ని అయితే అడిగారు, మీరు ఎలా మెయింటైన్ చేస్తారు ఎట్లా అని. అందుకే వాళ్ళ కోసం అయితే వీడియోనైతే మేము ఎట్లా మెయింటైన్ చేస్తున్నామో చెప్పబోతున్నాం. ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు యూజ్ కాకుండా ఇంకో వాళ్ళకైనా యూజ్ అవుద్ది కదా. తప్పకుండా షేర్ చేయాలని కోరుకుంటున్నా. వీడియోలోకి వెళ్తే ఏంటంటే, ఫస్ట్ మనం బర్రెలనైతే దాదాపు అందరూ ఎక్కువ డబ్బులు లేకుండా పాడి ఆసాములు పాడి గేదెలు ఉన్న వాళ్ళైతే లోన్లు పెట్టి తీసుకొచ్చుకోవడం అయితే ఊర్లలో అయితే చాలా మట్టుకు అట్లనే ఉంటాయి. ఎందుకంటే చేతులలో ఎప్పుడు డబ్బులు ఉండే కాబట్టి లోన్లలో తీసుకొచ్చడం ఉంటుంది. తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత ఆ బర్రెని అరుసుకోవడం దగ్గర మనకి పాలు ఎట్లా ఇవ్వడం, ఎన్ని రోజులు ఇవ్వడం, లోను తేరుతుందా తేర్పదా అనేది ఆధారపడి ఉంటుంది. ఎట్లా అంటారా, ఫస్ట్ మనం గేదె ఈనిన తర్వాత ట్వంటీ డేస్లో మంచిగా పాలు కవర్ అయ్యేటట్టు వేసుకోవాలి. మంచిగా పచ్చిగడ్డి, తవుడు, దాన, దాన లేకపోతే పత్తి చెక్కలు, ఇట్లా పెసర పొట్టు, ఇంకా ఏంటి ఇవి పల్లి పొట్టు, ఇట్లాంటి పాలు పెరగడానికైతే ఉంటాయి. ఇవైతే యూజ్ చేసి పాలైతే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. మా దగ్గరనైతే ఎక్కువ తవుడు, దాన, పత్తి చెక్కలు ఇవి మూడైతే ఎక్కువ యూజ్ చేస్తాం మేము. అందులో మా దగ్గర పాలు కవర్ కావడానికైతే పాలైతే ఎప్పుడు ఎడతెరిపి లేకుండా మధ్యలో గ్యాప్ రాకుండా వేసుకోవడానికైతే మేమైతే ఏం చేస్తామంటే రెండే రెండు ట్రిక్కులు. ఏంటంటే, బయట ఇట్లా వరలు కోసినప్పుడు బయట వదిలిపెట్టి మేపడం, పచ్చిగడ్డి రెండు పూటల, ఈ పచ్చిగడ్డి వదిలిపెట్టి మేపడం, ఈ రెండు లేని సిచ్యువేషన్లో మేము ఏం చేస్తామంటే అన్నం వండేస్తాం. అన్నం అంటే కూపన్ బియ్యం ఉంటాయి కదా, అన్నం కూపన్ బియ్యం తీసుకొచ్చి ఎంత అంటే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మేము తీసుకొచ్చినప్పుడు అయితే పది రూపాయల కిలో కిలో బియ్యం ఒక్క గేదెకు వచ్చేసి పొద్దున అర కేజీ, సాయంత్రం అర కేజీ. మేమైతే మాకు వచ్చేసి నాలుగు ఇస్తాయి, నాలుగు అంటే డైలీ పది కిలోలు అయితే బియ్యం పెడితే రే పొద్దున సాయంత్రం అయ్యేది. అది కూడా వండిన తర్వాత వెంటనే పొద్దున వండితే సాయంత్రం వేయొద్దు. ఈరోజు వండిన అన్నము రేపు వేయాలి. ఎందుకంటే అన్నం పులవాలి, పులిస్తే మంచిగా తవుడు అన్నం అది ఒక రెండు చిప్పలు వేస్తే ఇది ఒక రెండు చిప్పలు వేసేసి అన్నం తవుడు అట్లా మిక్సింగ్ చేసేసి వాటర్ వేసి పెట్టాలి. అప్పుడు బర్రె పాలైతే కంపల్సరీ ఎక్కువ ఇస్తుంది. ఎందుకు ఇంత షూర్గా చెప్తున్నా అంటే మేము అది యూజ్ చేసినాం, తప్పకుండా అది సక్సెస్ అయింది. మేమైతే అట్లాంటి అన్న ఇట్లా వదిలిపెట్టి మేపలేని పరిస్థితుల్లో అయితే తప్పకుండా కూపన్లో బియ్యం తీసుకొచ్చుకుంటాం. మేము కూడా అవే తింటాం అనుకోండి, ఆఫ్కోర్స్ మాకు వాటికి సేమ్ తీసుకొచ్చుకొని ఎక్కువ వాటికైతే డైలీ పది కిలోలు అయితే వండేసి వేసేవాళ్ళం. ఈరోజు వండుకున్న అన్నం రేపు అంటే వాటర్ పోసేస్తే మొత్తం పులిసినట్టు అవుతుంది. మళ్ళీ మనం ఇంట్లో బియ్యం కడుక్కునే పసిగడుగులు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చుకొని పోసుకున్నా నో ప్రాబ్లం, మంచిగా పులుస్తుంది. ఊర్లలో ఉన్న వాళ్ళకైతే దాదాపు ఇది అందరికీ తెలుసు. ఇక చాలా షెడ్ షెడ్లు ఎక్కువ బర్రెలు ఉన్న వాళ్ళ దగ్గరనైతే ఇక ఎన్నిటికని చేస్తారు, చేయలేరు కదా. వాళ్ళకి మిషన్లు అవన్నీ ఉంటాయి కాబట్టి పచ్చిగడ్డి మొత్తం చురచుర వేసేసేస్తారు. లేని వాళ్ళకి ఒకటి రెండు మూడు అట్లా మెయింటైన్ చేసుకున్న వాళ్ళు మాలాంటి చిన్న చిన్న పాడి రైతులకైతే ఇదైతే బాగా యూజ్ అవుతుంది. మమ్మల్ని కూడా చాలామంది అడిగిర్రు, ఎట్లా మీకు ఒక్కరోజు కూడా గ్యాప్ రాదు, ఒక నెల కూడా గ్యాప్ రాదు అంటే, మనం ఈ పాలు అయిపోతే ఇక ఇది సూటికి వచ్చింది, ఇక దీని పాలు కంప్లీట్గా ఇక ఇయ్యడానికి దగ్గరలోనే ఉంది అని అన్నప్పుడు లేత బర్రె ఇంకొకటి ఈనడానికి మేము అట్లా చూసుకుంటాం. ఒకదాని తర్వాత ఒకటి అట్లా కట్టించుకుంటూ ఉంటా అంటే మనకు పాలకు గ్యాప్ రాకుండా ఉంటుంది, లోన్లు తెచ్చినాయి తేరుతాయి. అట్లా ఇప్పుడైతే మేము వండట్లేదు ప్రజెంట్, ఎందుకంటే కోతుల బాధ బాగుంది. రేకులకు మాకు ఇక్కడ పెట్టుకోవడానికి కరెక్ట్ అవైలబుల్ లేదు, ప్లేస్ లేదు. అది ఇప్పుడిప్పుడే మేము చిన్నగా రేకులు వేసుకున్నాం అంతే. ఇప్పుడు కరెక్ట్ ప్లేస్ లేదు, కరెక్ట్గా లేదు కాబట్టి ఇన్ని రోజులైతే మెయింటైన్ చేసినాం కోతులతోటి, ఇప్పుడు బాగా వశం అవుతలేదు. అందుకే అయ్యా అండేస్తలేము, తీసుకొస్తలేము. బియ్యం అన్నీ ఒక క్వింటాల్ రెండు క్వింటాల్ అయితే బియ్యం అయితే వేస్టేజ్ అయినాయి, బాగా బాధ అనిపించింది. అందుకే అప్పటి నుండి అయితే వేస్తలేం. ఇంకా కోతుల బెడద లేని వాళ్ళకు అట్లాంటి వాళ్ళకైతే ఇట్లా యూజ్ చేయండి, చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. తప్పకుండా పాలకి పాలు బర్రె కూడా హెల్తీగా ఎలిసిపోకుండా ఉంటుంది, మంచిగా దానికి తిన్న ఫీలింగ్ వస్తుంది. పచ్చిగడ్డి అదే అది ఏం లేకున్నా కానీ ఒక్క పూట ఉన్నా కానీ పచ్చిగడ్డి అయితే లేకున్నా అంటే లేకుంటే అసలు ఉండదు. ఒక ఒక సొప్పనన్నా కనీసం ఒక్క పూటనన్నా ఉండాలి, ఉండేటట్టు చూసుకోండి కంపల్సరీ. ఇట్లా ఉంటే మాత్రం పాలకైతే ఎప్పుడు ఎడతెరిపి లేకుండా గ్యాప్ రాకుండా ఉంటుంది. మాకైతే వచ్చేసి ఇప్పుడు నా నాలుగు ఇస్తున్నాయి పాలు, ఇంకా రెండు అయితే సూడితోటి ఉన్నాయి. ఇవి అయిపోయేసరికి ఈ ముదురు పాలు లేత పాలు కలిస్తే మళ్ళీ ఫ్యాట్ కవర్ అవుతుంది. అట్లా చూసుకోండి పాడి రైతులు. ఏదన్నా మనకి ముదురు బర్రె అయింది, ఇక ఇది కట్టుదలకు వస్తుంది, ఇక పాలు ఇయ్యలేని స్టేజ్కి వస్తుందని అన్నప్పుడు లేత సూ లేత బర్రెలు తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకుంటే అప్పుడు ఆ పాలు ఈ పాలు అప్పుడు ఫ్యాట్ కవర్ అవుద్ది. మాకైతే లీటర్కి వచ్చేసి కేంద్రంలో వస్తే ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు. ఫ్యాట్ని బట్టి యాభై నుండి ఎక్కువ ఉంటాయి. లోకల్ సేల్ అయితే ఎనభై రూపాయలు నడుస్తుంది. మీ దగ్గర ఎంత నడుస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన ట్రిక్స్ అయితే చెప్పిన, నచ్చితే తప్పకుండా షేర్ చేస్తారని కోరుకుంటున్నా. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. చివరి వరకు వీడియో చూసినందుకైతే చాలా thanks. Next మరో వీడియోతోని మీ ముందుకు వస్తా. ఓకేనా? బాయ్.